హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. తెలియని వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మనకి స్టోన్స్ అన్నీ అయితే డోను చింతలపేట పరిసర ప్రాంతాల్లో దొరికిన స్టోన్స్ ఇవి. ఈ నంద్యాల జిల్లా సైడ్, నంద్యాల జిల్లాలోకి వస్తుంది. డోను చింతలపేట పరిసర ప్రాంతం అంతా కూడా నంద్యాల డిస్టిక్లోకి వస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి స్టోన్స్. ఈ స్టోన్స్ అన్నీ కూడా మనకి అక్కడ ఆ ప్రాంతాల్లో దొరికిన స్టోన్సే ఇవి. డోను చింతలపేట పరిసర ప్రాంతాల్లో దొరికిన స్టోన్స్ ఇవి. చూడండి ఎలా ఉన్నాయో. నేను ఎన్నడూ కూడా వెళ్ళని ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళి వజ్రాన్వేషణ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ స్టోన్స్ అన్నీ కూడా మనకి అక్కడ దొరికినాయి. చింతలపేట డోను పరిసర ప్రాంతంలో, అక్కడ కొండ ప్రాంతాల్లో ఒక కొత్త ప్రదేశంలో వజ్రాన్వేషణ చేయడం జరిగింది. సో చాలామంది కూడా ప్లేస్ అడుగుతున్నారు, అది కూడా చెప్తాను వినండి ఫ్రెండ్స్. నేను ఎందుకు ప్లేస్ చెప్పడం చెప్పడం లేదంటే, సో అక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ మనము చవి చూడాల్సి ఉంటుంది. కొత్త వ్యక్తులు వెళ్తే అక్కడ ఆ ప్రాంతంలోకి వెళ్ళామంటే, సో కొత్త వ్యక్తుల్ని అనుమానితులుగా చూస్తారు అక్కడ. ఆ ప్రాంతం అంతా కూడా అది ఫ్యాక్షన్ వాతావరణము. సో కొత్త వ్యక్తులు వెళ్తే వెళ్ళడం వల్ల అక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ చూడాల్సి ఉంటుంది. అందుకోసమే నేను చెప్పలేకపోతున్నాను. చాలా ప్రాబ్ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం అనేసి నేను చెప్పడం లేదు. ఎందుకంటే అక్కడ ఏమి డైమండ్స్ ఏమి దొరికినట్లుగా దాఖలు అంతగా లేవు, మరీ అంతగా ఏం లేవు. సో అందుకే చెప్తున్నా, వెళ్ళి కూడా వేస్ట్ అనేసి అందుకోసము నేను చెప్తున్నా. అలాగా కొత్త ప్లేసులకి ఎవరు కూడా వెళ్ళకండి. సో నాకు ఆ ప్రాంతంలో నాకు బంధువులు ఉన్నారు కాబట్టి సో నేను అక్కడికి వెళ్ళగలిగాను. సో మా రిలేటివ్స్ ఉన్నారు అక్కడ. సో అందువల్ల నాకు ఏమీ ప్రాబ్లం లేదు. సో అందుకోసమే చెప్తున్నా మీకు. అలాంటి కొత్త ప్లేసులలోకి వెళ్ళడం వల్ల ఎన్నో ఇబ్బందులు వస్తాయి మీకు కూడా.
అది పూర్తిగా ఫ్యాక్షన్ ప్రాంతము. అక్కడికి వెళ్ళాలంటే ఎంతో సాహసోపేతంగా ఉంటుంది. మళ్ళీ కొండల్లోకి వెళ్ళి, కొండ ప్రాంతంలోకి వెళ్ళి వజ్రాన్వేషణ చేయడం అనేది ఎంతో సాహసోపేతంగా ఉంటుంది. నాకే చాలా ప్రాబ్లంగా అనిపించింది. బంధువు నేను బంధువు అయినప్పటికీ కూడా అక్కడ ప్రాంతంలోని ప్రజలు, రైతులంతా వేరే విధంగా చూస్తారు. అందుకోసం అనేసి చెప్తున్నా మీకు. నేను పోయినప్పుడే ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను, అందుకోసమే చెప్తున్నా. అక్కడ ఎలా ఉంటుందంటే ఒకరి చేల్లో నుంచి మరొకరి చేల్లోకి పోయినా కానీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకు వచ్చినావు అది ఇది అన్నట్టుగా మాట్లాడినట్టుగా చూస్తారు. కొందరు మగం మీదే మాట్లాడతారు. అందుకే నేను ప్లేస్ చెప్పలేదు. సో అందుకోసమే కర్నూలు జిల్లాలో వజ్రాలు దొరికే ప్రాంతాల పేర్లు చెప్తాను, వినండి, పూర్తిగా వినండి. మీరు పూర్తిగా వింటే అర్థమవుతుంది. వజ్రాలు కర్నూలు జిల్లాలో దొరికే ప్రాంతాలు జొన్నగిరి, జొన్నగిరి, పగిడిరాయి, దొన, చిన్న జొన్నగిరి, ఎర్రగుడి, బసినేపల్లి తాండా, గుత్తి గుత్తి పక్కన పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ దొరుకుతూ ఉంటాయి. కొందరికి ఎవరికోరికి మరి అంతగా ఏం దొరకవు. పెరవలి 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 సైడు మద్దికెర మద్దికెర అండ్ మద్దికెర, పెరవలి, తుగ్గలి అక్కడంతా దొరుకుతాయి వజ్రాలు దొరికే ప్రదేశాలు అవి. మళ్ళీ మన అనంతపురం జిల్లాలో వచ్చేసి మన అనంతపురం జిల్లాలో వజ్రకరూరు, వజ్రకరూరు మెయిను. మనకి మొదటిగా ఆంధ్రప్రదేశ్లో వజ్రాలు లభ్యమైన ప్రదేశము వజ్రకరూరు. ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా వజ్రాల లభించే ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఒక్క వజ్రకరూరు మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా బయటపడింది వజ్రకరూరులోనే వజ్రాలు బయటపడింది. అందుకోసమే అక్కడ వజ్ర నిక్షేప కేంద్రాలు కూడా పెట్టడం జరిగింది. ఆ కాలంలోనే బ్రిటిష్ వాళ్ళే పెట్టారు స్వయంగా.
బ్రిటిష్ వాళ్ళే స్వయంగా పెట్టినారంటే అర్థం చేసుకోండి. మనము మట్టిలో చేయి పెట్టి ఇట్లా తీసుకుంటే అందులో సగానికి సగము వజ్రాలు చేతికి వచ్చేటివంట. అప్పట్లో అంత సంపద ఉండేది మన రాయలసీమలో. బ్రిటిష్ వాళ్ళు మన సంపద అంతటిని కొల్లగొట్టేసి తీసుకెళ్లారు. ఓడల ద్వారా, షిప్పుల ద్వారా తీసుకెళ్లారు వాళ్ళ దేశానికి. ఎంతో విలువైన డైమండ్స్ని తీసుకెళ్లారు బ్రిటిష్ వారు. అందులో టిప్పు సుల్తాను ఖడ్గము, ఇంకా ఎన్నో మరెన్నో చాలా తీసుకెళ్లారు. మొత్తం మన దేశ ఖజానా అంతటిని కొల్లగొట్టి తీసుకెళ్లారు బ్రిటిషీయులు. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్ ఎలా ఉందో, సూపర్గా ఉంది. ఇట్లాంటి మరిన్ని మంచి మంచి స్టోన్స్ మీకు చూపిస్తూ ఉంటాను. సో మీరు ముందుగా చేయవలసిందల్లా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడము. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ముందుగా మీ యొక్క సపోర్ట్ని అందిస్తే నేను నా వంతు మీకు సహాయ సహకారాన్ని, మరింత సమాచారాన్ని అందజేయగలను. చూడండి స్టోను ఎలా ఉందో, చాలా మంచిగా ఉంది స్టోను. ఇట్లాంటి మంచి మంచి స్టోన్స్ మీకు చూపిస్తాను. మీరు వీడియోని పూర్తిగా చూడాలి. డైమండ్కి మామూలు స్టోన్లకి సంబంధం సంబంధాన్ని గమనించగలరు. మామూలు స్టోన్స్ ఎలా ఉంటాయి, డైమండ్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఒక అవగాహన రావటం కోసం ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, మీకోసమే. ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది స్టోను. ఇది కూడా క్రిస్టలే, క్రిస్టల్ సూపర్గా ఉంది. క్రిస్టల్ స్టోను ఎక్సలెంట్గా ఉంది ఇది. ఇట్లాంటి మంచి మంచి స్టోన్స్ మీకు చూపిస్తాను. మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు నేను సపోర్ట్ చేస్తాను.
మట్టి ఎంత ఉంది, కడగలేదు స్టోన్లు ఇవి, అట్లే ఉంచాను. ఇక్కడే సూపర్గా ఉన్నాయి స్టోన్స్ అన్నీ కూడా మనకి సూపర్గా కనిపిస్తున్నాయి. ఎక్సలెంట్గా ఉన్నాయి స్టోన్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి డోను చింతలపేట పరిసర ప్రాంతాల్లో దొరికినాయి. డోను పక్కన చింతలపేట, డోనికి ఆనుకొని ఉంటుంది చింతలపేట. ఆ ప్రాంతంలో, కొండ ప్రాంతంలో వజ్రాన్వేషణ చేయడం జరిగింది. అక్కడే నాకు దొరికిన స్టోన్స్ ఇవి. ఎలా ఉన్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి స్టోన్స్ అన్నీ కూడా. వజ్రానికి చాలా దగ్గర సంబంధం కలిగిన స్టోన్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి స్టోన్స్ అన్నీ. ఇవన్నీ కడగాలి, కడిగితే బాగా నీట్గా కనిపిస్తాయి స్టోన్స్ అన్నీ. ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ చాలా మంచి మంచి స్టోన్స్ అయితే నాకు దొరికినాయి. ఇవన్నీ కడిగితే బాగా క్లియర్గా కనిపిస్తాయి. స్టోన్ అంతా కూడా చాలా నీట్గా ఉంది మొత్తం స్టోను.
చూడండి ఎలా ఉందో. స్టోన్ లోపల వాటర్ కనిపిస్తుంది. స్టోన్ లోపలంతా వాటర్ కలర్లో ఉంది స్టోన్. సూపర్గా ఉన్నాయి స్టోన్స్ అన్నీ. ఈ స్టోన్స్ అన్నీ కూడా మనకి డోను పక్కన చింతలపేట డోన్కి ఆనుకొని ఉంటుంది. ఆ ప్రాంతంలో నాకు దొరికాయి ఈ స్టోన్స్. బాగా గమనించగలరు స్టోన్ ఎలా ఉంది అనేది బాగా గమనించండి. నిజమైన వజ్రాలు ఎలా ఉంటాయి, మామూలు స్టోన్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఒక థాట్ అనేది వస్తుంది. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ముందుగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.